దారా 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 ఇక్కడ
ఫోటో. అరే.
Thanks చెప్పు.
Friends, welcome back to our channel. నేను మీ సోనా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా బర్త్డే వ్లాగ్ అనమాట. అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా దోశ అయితే వేస్తున్నాను అనమాట. అయితే ఇంకా ఈరోజు మా హస్బెండ్ లేరు, బయటికి వెళ్ళారు పని మీద. అయితే మేము ఇక్కడ దోశ అయితే వేసుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్ అయితే ఇంకా వేరే స్పెషల్ అయితే చేసుకుందామని దోశ అయితే వేస్తున్నాను అనమాట. అండ్ మార్నింగ్ లేచి స్వీట్ అయితే చేసినాము. అయితే ఈరోజు కూడా పని పడింది మా హస్బెండ్కి. సో ఆయన బర్త్డే రోజు అయితే మేము ఎక్కడ ఏం పని పెట్టుకోకుండా ఆయనతోనే ఉంటాం. కానీ నా బర్త్డే రోజు ఆయన ఉండాలనిపించింది. కాకపోతే ఆయనకు సడన్గా పని పడి ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయిండు. సో ఏం చేయాలో తెలియక మేమైతే దోశలు వేస్తున్నాం అనమాట. అయితే ఎగ్ దోశ వేస్తున్నాను. అయితే మేము బయటికి వెళ్ళే పని ఉంది, ఎందుకంటే నా శారీ స్టిచ్చింగ్ అయ్యింది, కానీ ఇంకా శ్రేష్ఠ వాళ్ళ బట్టలు అయితే ఇంకా అక్కకి ఇచ్చిన అనమాట. అవి స్టిచ్చింగ్ నుంచి తీసుకైతే రావాలి, ఎందుకంటే నా బర్త్డే రోజు నేను కొత్త శారీ కట్టుకొని పిల్లలకి పాత వేస్తే నాకు ఎలానో ఉంటుంది, అందుకోసమని వాళ్ళకు కూడా తీసుకున్నాను అనమాట బట్టలు. సో అవి తీసుకొని రావాలి. అందుకోసమని అయితే నేను ఏం వండట్లేను ఇంట్లో. దోశ వేసి ఇంకా దోశ తిని మేము బయలుదేరుతాము. అండ్ ఇక్కడైతే స్వీట్ చేసిన అందరికి ఇద్దామని. సో మా అత్తయ్య వాళ్ళకి అండ్ ఇంకా మా తోటి కోడలు పిల్లలు అందరు ఉన్నారు కదా, వాళ్ళ కోసం అనమాట. అయితే ఇంకా చిన్న పాప అయితే వెయిట్ చేస్తుంది దోశ ఎప్పుడైతే తిందామా అని. అయితే ఇక్కడ అయితే ఇంకా సేమియా పాయసం అయితే చేసినాం అనమాట, షీర్ కుర్మా. సో రంజాన్ స్పెషల్లో చేసుకుంటారు కదా అది.
గోర్ల చూడుంటి, సంద చూడుంటి, అంకడి చూడుండి.
తీసుకోండి, మీద చెంచా తీసుకో. నువ్వు మమత తీసుకోమంటా, గోపాలకి ఇచ్చి నువ్వు తీసుకొని అవతల అక్కలకి ఇచ్చు.
తీసుకుంటా. నేనా?
అయితే బేకరీకి వచ్చినాము. ఇంకా కేక్స్ అయితే ఆ విధంగా తిరుగుతున్నాయి. రొటేట్ అయిన కొద్దీ ఇంకా చూస్తుంది అనమాట శ్రేష్ఠ. సో సెలెక్ట్ చేస్తుంది, ఈ కేక్ తీసుకుందాం మమ్మీ, ఆ కేక్ తీసుకుందామని. అయితే ఇంకా ఆమెకు ఫైనల్గా బ్లాక్ ఫారెస్ట్ నచ్చింది, కానీ మేమైతే పైనాపిల్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా కేక్ అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా తీసుకొచ్చిన తర్వాత డెకరేషన్ ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే నా బర్త్డేకి నేను చేసుకుంటే బాగుండదు కదా, అందుకోసమని. అయితే ఈ డెకరేషన్ చేసింది కూడా పిల్లల కోసం అనమాట, ఫొటోస్ దిగుతాం కదా.
దాని మీద నట్టు బల్ల అవుతుందా దాని మీద?
హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. చేచి హాయ్ ఫ్రెండ్స్.
అయ్యా,
హాయ్
ఈ పోక పెట్టుకోవాలి మంచిగా.
పెట్టుకో,
ఓ పడుతుంది.
మెల్ల పెట్టండి, పిల్లలు అంత కష్టం.
అది పట్టుకో. కాతు కాతు
ఆబద్దాను మమ్మీకి ఆబద్దాను ఆబద్ది ట్యాచ్ పాపి నువ్వు పాపి పాపి ఆబద్దాను హ్యాపీ ఆ బర్త్డే చేతుకు ఆ బర్త్డే చెప్పు.
చేతి
రాకపోతే సార్
దారా
రిషిగాడు ఎక్కడ? రా రిషి
దారా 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 ఇక్కడ ఇక్కడ రారా నడ్రా
రారా.
పోరా.
తెచ్చిన ఇక్కడ దా, ఇక్కడ అక్కడ తాతగాని దగ్గర. Happy birthday to you. Happy
You
day to చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు.
happy birthday to you పాడు. Happy birthday to you.
గిడ పెట్టురా రే, గిడ పెట్టి పోయేటప్పుడు తీసుకుపోదు.
రియా కొంచెం నువ్వు ముందరికైనా జరుగు రియా, నువ్వు కనిపిస్తలేవు.
ఇప్పుడు కట్ చేస్తుంది, కట్ చేస్తుంది. అరే వీడు అరటికెట్కి బయటకే తిరుగుతాడేమరా.
అరే దారా గిట్లా గిట్లా కోయాలి గిట్లా.
అక్కడే అక్కడే అక్కడ
మన ముగ్గురం పట్టాలి. కొయ్ పెట్టు పట్టుకో, ముగ్గురు పట్టాలి.
కదా నువ్వు పెట్టుకున్నావా కోప? రైట్.
అది పెట్టడం వల్ల ఇదంతా పడ్డది చూడండి.
స్పార్క్
అది లేకపోతే అది పడేది కాదు.
కట్ చేసి తిప్పి
కొయ్ నేను ఫస్ట్ కాతుగానికి పెడతా
అట్లా తినాలి, కేక్ తినాలమ్మా.
కేకు. అది
<laughs>
నీకు మమ్మీ పట్టి తినిపించే మమ్మీ తినాలి. ఫోటో దించురు ఒకటి.
ఫోటో. అరే
దానన్న
చెప్పండి.
సూపర్. వీడు అవి అక్కడ పెట్టు కదా, ఫోటో దిగుదాం. దా జరుగు, లేవు నాన్న, నువ్వు పైకి లేవు.
లేవు చేచు లేవు.
అక్కడ చూడు నాన్న, అక్కడ చూడు.
హాయ్ పెయింట్స్.
ఆగబెట్టు ఆగాదు. అరే పెట్టు అది మేడ పెట్టు.
ఆ కుర్చీ మీదకి వేయరా.
నువ్వు మీదకి కూర్చోండిడా. మేము తర్వాత మనం దిగుదాముండి.
కేక్ అయితే కట్ చేయడం అయిపోయింది. ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట ఫ్యామిలీ. సో మా ఫ్యామిలీ ఎప్పుడు మేము డ్రెస్ కోడ్లో ఉంటాం అనమాట. మా హస్బెండ్ కొంచెం క్వైట్ ఆపోజిట్లో ఉండు మాకు వైట్ షర్ట్లో. అండ్ ఇక్కడ అయితే కేక్ అయితే తినిపిస్తున్నారు పిల్లలు. నా బర్త్డేకి ఒక స్టోరీ ఉంది. నైట్ కట్ చేసిన కేకు మార్నింగ్ కట్ చేసినాం అనమాట పిల్లలు పడుకోవడం వల్ల. మార్నింగ్ నైట్ లేట్ వచ్చినమాట మా హస్బెండ్. అండ్ వచ్చేవరకు కరెంటు లేదు, ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. అయితే ఎప్పుడు బర్త్డే చేసినా సెవెన్ ఓ క్లాక్ వరకు ముగిస్తాం అనమాట పిల్లల కోసం, త్వరగా నిద్రపోతారని. అయితే ఈరోజు లేట్ అయ్యి ఇంకా మార్నింగ్ కట్ చేసినాం. ఎవరైనా ఇలా సెలబ్రేట్ చేసుకుంటారా ఫ్రెండ్స్? మేమైతే చేసుకున్నాం అనమాట.
అది పిల్లల కోసం, వాళ్ళ కేక్ కట్ చేయడం చాలా ఇష్టము. సో వాళ్ళ ఎంజాయ్మెంట్ లేనిది మాకేందని మేమైతే మార్నింగ్ చేసినాం కటింగ్. అండ్ ఇక్కడ మా హస్బెండ్ గిఫ్ట్ ఇస్తుండనమాట, one plus twelve R phone. అయితే నా ఫోన్ చాలా ఖరాబ్ అయింది, ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే అస్సలు రావట్లేవు, చాలా బ్లర్ వస్తున్నాయని ఇంకా ఫోన్ అయితే అడిగినమాట. సో వారం రోజుల ముందే నీకు ఏం కావాలి గిఫ్ట్ అని అయితే అడుగుతాడు మా హస్బెండ్. అయితే ఈసారి ఫోన్ తీసుకున్నా, అయితే నేనే వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మాకు సర్ప్రైజ్లు అవన్నీ ఉండవు. ఎందుకంటే నాకు నచ్చిన ఫోన్ అతనికి నచ్చదు, తనకు నచ్చింది నాకు నచ్చదు. మళ్ళీ తెస్తే నేను అస్సలు ముట్టుకోను అనమాట. మేమైతే క్వైట్ ఆపోజిట్. సో దేవుడు ఈ విధంగానే కలుపుతాడేమో ప్రతి జంటని.
Thanks చెప్పు.
Thanks.
ఇది కలర్ ఉంటుంది, ఏ పౌచ్ అయినా వేసుకోవచ్చు. ఇక దీనిలో పెట్టుకో జాగ్రత్తగా.
ఇప్పటిదాకా కూడా మస్తు తెల్లగా వచ్చింది, నేను ఒప్పుకొని చూసి. నువ్వెందుకు తెల్లగా వస్తున్నావు ఫోన్లో? నాకిగా
Powder powder pen.
పచ్చి గిరిజుడు చిన్నాడు ఈరోజు కాదుగాడు పట్టిండ్రా, వీడియో దిగిరా. నడు ఇది అన్నకు నీకొద్దా? మురుకులు గిరుకులు వేయరు, మేము చిన్నపిల్లలు కానీ.
బియ్యా దీనిరా మళ్ళీ బిర్యానీ ఉన్నది.
నువ్వు ఇలా నీకు చెర్రీ వేయాలా?
అమ్మా కేక్ కేక్ పెట్టిందా?
మమ్మీ.
మమ్మీ పెట్టిందా?
ఇదా
తిను తిను తిను.
కొత్త ఫోన్ వచ్చిన సంతోషంలో ఫోటో దిగుదామంటే మా చిన్న పాప ఒకటే ఏడుపు అనమాట. అయితే ఆమెకు డ్రెస్సు కొంచెం కుచ్చుకుంటుందేమో అందుకోసం ఏడుస్తుంది. అయితే శ్రేష్టని ఎత్తుకోవద్దు, నన్నే ఎత్తుకో, ఆమె వద్దు, ఆమెను ఫోటో దించిపించుకోవద్దు అని అయితే అంటుందన్నమాట. అక్క చెల్లెళ్ళకి అప్పుడే స్వార్థం అయితే స్టార్ట్ అయిపోయింది, ఫుల్ ఏడుస్తుంది అనమాట.
తింటున్నాం ఫ్రెండ్స్. రిషిగాడు నువ్వేం దొలకరాలేవారా? చిన్న పాప, చిన్న పాప ఏం తింటున్నావు? బిర్యానీ అంట, బియ్యం అంట. నువ్వేం తింటున్నావు అమ్మా?
బిర్యానీ.
నీ పాప కూడా తింటుందా?
తింటలే.
ఇక్కడ అయితే ఇంకా బిర్యానీ అయితే తింటున్నాము పిల్లలతో కలిసి. అయితే చిన్నపాప ఇందాక ఎంత అల్లరి చేసింది, వాళ్ళ డాడీ రాగానే కూల్ అయిపోయింది అనమాట. ఇద్దరు నాన్న కూతుర్లే. అయితే వాళ్ళ నాన్న ఉంటే ఇంకా నన్ను అయితే అస్సలు పట్టించుకోరు అనమాట. మొత్తానికి వీడియో ఇది ఫ్రెండ్స్, నా బర్త్డే లాగ్ అనమాట. ఈ విధంగా అయితే జరిగింది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.